అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు రంగు ముత్యంరాజు ఆధ్వర్యంలో విజయవాడలోని వరద బాధితులకు గురువారం వస్త్రాలు, నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు రంగు ముత్యంరాజు ఆధ్వర్యంలో విజయవాడలోని వరద బాధితులకు గురువారం వస్త్రాలు, నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ జాతీయ అధ్యక్షులు అయ్యప్ప దాస్ ఆదేశాల మేరకు సూర్యాపేట పట్టణంలోని అయ్యప్ప స్వామి భక్తుల సహకారంతో ఇట్టి కార్యక్రమం విజయవాడలోని అజిత్ సింగ్ నగర్లోని వరద ముంపు బాధితులకు సహాయం చేయడం జరిగిందని జిల్లా అధ్యక్షులు రంగు ముత్యంరాజు తెలిపారు. ఈ కార్యక్రమంకు సహకారం అందించిన దాతలకు కృతజ్ఞతలు చెప్పారు. ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆంధ్రప్రదేశ్ కమిటీ సభ్యులు శంకరాచారి, గురునాథం, రాజశేఖర్, సూర్యాపేట జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తగట్టు యాదగిరి, సభ్యులు హరీష్, శశి, సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇలాగా అందరూ ఇటు వచ్చారు. నీ వల్ల ఎట్రా? నువ్వు వెనక్కి రావాలి, నువ్వు వెనక్కి రా. నీ వల్ల అందరూ వచ్చారు, రావాలి. అమ్మా, తీసుకున్నారుగా మీరు.
ఇచ్చారు కదమ్మా నీకు, మరి లైన్లో రావచ్చు కదా. ఇప్పుడు ఇందాక ఇదే డ్రెస్లో వచ్చి తీసుకెళ్ళారు. మాకెందుకమ్మా, నీదే తీసుకొని పో, లేకపోతే లేదు. మేమేం చేస్తాం?